సూపర్గా ఉన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారా?
హ్మ్. అందరూ బాగున్నారు.
మీ ప్రాపర్ ఎక్కడ?
మాది అచ్చంపేట్.
అచ్చంపేట, ఓకే.
నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్.
నేను మీ గురించి ఒకటి విన్నాను, లైక్ అంటే ఆల్రెడీ మీరు మ్యారీడ్, ఇద్దరు పిల్లలు అనేసి.
అవును.
నిజంగా? ఎస్. సో మరి మీ పిల్లలు ఎక్కడ ఉంటారు? మీ హస్బెండ్, అందరు పిల్లలు ఎక్కడ ఉంటారు?
అమ్మ దగ్గర ఉంటారు.
మీ హస్బెండ్?
లేదు, కొన్ని ఇష్యూస్ వల్ల ఇద్దరం సెపరేట్ అయిపోయాం అంతే.
సో ప్రజెంట్ మీరు మీ హస్బెండ్తో లేరు?
లేదండి.
ఎందుకని, అసలు ఏంటి ఇష్యూ?
ఇష్యూస్ అంటే ఇంకా ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అంటే ఈ ఈ రీజన్ వల్ల ఇలా విడిపోయాము, లైక్ ఈ డిస్టర్బెన్స్ వల్ల విడిపోయాము అనుకుంటాను కదా, అలాంటి ఏం మీ ఇద్దరి మధ్య ఏం క్లాషెస్? అంటే మీరు లవ్ మ్యారేజ్ అయినా ఫస్ట్?
అవును, లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజ్. ఏ ఏజ్లో పెళ్ళైంది?
నాకు సిక్స్టీన్ ఇయర్స్ ఉంటాయి.
మీకు సిక్స్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు పెళ్ళయింది. ఓ, ఇప్పుడు మీ ఏజ్? ఆ పర్లేదు, అంటే మీరు ఆల్మోస్ట్ నేను నా గెస్ ప్రకారం thirty five.
ఆ! ఏంటి? లేదు, twenty nine.
Okay. So sixteen years ఉన్నప్పుడు మీకు పెళ్ళయింది.
అవును.
సో మరి డైవోర్స్ ఎప్పుడు?
డైవర్స్ అంటే డైవర్స్ అంటే డైవర్స్ తీసుకోలేదు, సపరేట్ అయిపోయాం అంతే.
అంటే ఏ రీజన్ వల్ల?
తను ఇంకో మ్యారేజ్ చేసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు నేను పిల్లలతో.
So first of all me life story వినే కంటే ముందు పల్సర్ బండి సాంగ్ చేసింది ఫస్ట్ మీరే, రైట్?
అవును.
సో కానీ అది పల్సర్ బండి టెన్ మిలియన్ వ్యూస్ ఏమో వచ్చాయి కదా?
Sixteen millions
views వచ్చాయి. సో ఓన్లీ అంటే ఈ తెలుగు సాంగ్సే చేశారా లేకపోతే
లేదు, యాక్చువల్గా నేను మా క్యాస్ట్ కూడా బంజారా, ఎస్టీ సాంగ్స్ ఎక్కువ బంజారా సాంగ్స్ చేశాను.
ఓ ఓకే,
తెలుగులో కొంచెం
ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేశారు.
హా.
యా. సో పల్సర్ బండి ఇప్పుడు ఎంత ఫేమస్ మీకు బాగా తెలిసిందే కదా?
అవును, నేను మాత్రం అవ్వలేదు.
అది అది that's what album song చేసింది ఫస్ట్ మీరే, మీరు టోనీ గారు.
అవును. ఆ.
అవును. సో అది కండక్టర్ ఝాన్సీ శ్రీదేవి కంపెనీ ఒక్కసారి చేయగానే క్లిక్ అయిపోయింది. సో ఆ ఫీలింగ్ లైక్ మనకే ఉంటుంది, మనం చేసింది క్రెడిట్ ఒకరికి తగ్గి తగ్గితే అది చాలా హర్ట్ఫుల్గా పెయిన్గా ఉంటుంది. అసలు అది చూసినప్పుడు మీకు ఏమనిపించింది?
చూసినప్పుడు కంటే తర్వాత వింటుంటే ఒక్కొక్క దాని నుంచి ఒక్కొక్క ఆన్స్ ఇలా అసలు చేసింది నువ్వు, ఇంకోరు నేమ్ వస్తుంది, ఏంటిది ఏంటి అంటే ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు అడుగుతున్నప్పుడు అలా బాధ కనిపిస్తుంది కొంచెం. ఇంక అది అంతే,
అంటే అసలు కష్టపడింది.
చెప్పడానికి ఏం లేదు. తను అంటే డైరెక్ట్ టీవీ షో, ఇంకా శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే పెద్ద షో, అది ఆల్మోస్ట్ టీవీ అందరూ చూస్తారు కామెడీ కోసం అట్లా. ఇంకా ఈ సాంగ్ కాకపోతే ఫస్ట్ నేను చేసిన సాంగ్ తను హిట్ అవ్వడం ఇవన్నీ పక్కన పెడితే రీసెంట్గా రిలీజ్ అయిన ధమాకా సినిమాలో కూడా
అవును,
ఒక డైలాగ్ చెప్పిన తర్వాతే ఆ సాంగ్ స్టార్ట్ చేశారు. అది విన్నాక ఇంకా కొంచెం ఎక్కువ హర్టింగ్ అనిపించింది. బట్
అసలు ఆ ప్లేస్లో నేను ఉండాల్సింది.
<chuckles> ఆ! అది కొంచెం బాధగుంది. But okay. తనకు తన ఇన్ని రోజులు తను కనిపియలేదు. తెలీదు ఎవరికీ. <chuckles> ఇప్పుడు ఈ సాంగ్‌తో తను కొంచెం తన లైఫు సెట్ అయింది కదా! అని ఓకే.
ఇప్పుడు ఎక్కడ చూసినా ఆ పాట అంటే ఫస్ట్ ఆవిడ పేరే బయటకు వస్తుంది. సో అట్లా
ఈ సాంగ్ వల్ల నాకు ఇంకా టైం రాలేదు. తనకు టైమొచ్చింది. ఓకే. <chuckles>
ఫస్ట్ సాంగ్ మీరు బయటకు వచ్చిందా? లేకపోతే ఆ వీడియో ఆ షోలో ఫస్ట్ ఆవిడ చేసిందా?
అంటే అది నార్మల్‌గా ఇప్పుడు నేను మామూలుగా మ్యారేజ్ ఈవెంట్స్ కూడా చేస్తుంటాను. ఇంక అక్కడ కూడా బాగా విన్న సాంగ్ అది.
ఓకే.
ఆ విన్న తర్వాతే సాంగ్ బాగుంది అని ఒప్పుకున్నాను. వేరే ఈవెంట్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసుకొని ఆహ్, రఘు మాస్టర్ అని నన్ను తనే కొరియోగ్రాఫర్ ఆ సాంగ్‌కి.
హుహుహు. అసలు ఎలా వచ్చింది అవకాశం? ఎలా వచ్చింది పల్సర్ బండికి సాంగ్‌కి?
అదే రఘు మాస్టర్ అని తను కొరియోగ్రాఫర్ ఆ సాంగ్‌కి తనే.
హ్మ్.
కాల్ చేసి ఇలా నేను యాక్చువల్‌గా వేరే <smacks lips> ఈవెంట్స్‌లో ఉన్నాను.
హుహు.
కాకపోతే లేదు ఈ సాంగ్‌కి మీతో అనుకున్నాం.
హుహుహు.
రావాలి మీరు అంటే
అప్పటికే ఫేమస్ సాంగ్?
ఆ! సాంగ్ అప్పటికే మ ఎక్కడ ఏ మ్యారేజెస్‌కెళ్ళినా కొంచెం అప్పుడు స్టేజ్ పెర్ఫార్మన్స్ ముందు ఇచ్చింది కాబట్టి ఆ సాంగ్
అవునవును. షోలో అప్పటి వరకు రాలేదు. మీరు చేసిన తర్వాత షోకొచ్చిందా?
లేదు లేదు. షో ముందు జరిగిందనుకుంటా.
షో ఫస్ట్ వచ్చింది.
కాకపోతే నేను చూడలేదు.
హుహుహు.
నేను ఆల్బమ్ సాంగ్ తీసాక కొంచెం సాంగ్ ఆహ్, రమణ గారు కొంచెం హిట్ అంటే తను బయటికొచ్చాక సింగర్ అది అని చెప్పి ఈ సాంగ్ తిను పాడింది అవన్నీ బయటికొచ్చాకనే తను ఇంకా ఎక్కువ ఫేమస్ అయిపోయింది.
అవునవును. హుహుహు. సో మరి ఇప్పుడు మీ లైఫ్ గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాం. సో అంటే మీ ఆ ఇష్యూస్ ఏమైనాయి? అసలు ఎందుకు ఇలా విడిపోయారు మీరు? ఏంటి?
ఇష్యూస్ అంటే <chuckles> ఇంక తనని బ్లేమ్ చేయడం అయితే నాకిష్టం లేదు పెద్దగా. ఆహ్, ఏదున్నా <chuckles> ఊ ఆ!
అంటే ఇద్దరిది తప్పా?
అలాగే అనుకుంటా.
ఇద్దరిదా? అంటే మీ వైపు నుంచి ఏముండేది?
నా వైపు నుంచి అంటే నేను కొంచెం నా ఫ్యామిలీని నేను సేవ్ చేసుకోవాలి అనుకున్నా. ఏదున్నా వాళ్ళ కోసం మంచి గాని, చెడు గాని ఓకే. ప్రాబ్లమ్స్ ఎన్నొచ్చినా ఫేస్ చేయాలి.
హ్మ్.
నా పిల్లలు గాని, నా హస్బెండ్ గాని ఇంకో అంటే ఆహ్, చేయి జాచడం వేరే రకంగా నాకు ఇష్టం లేదు.
హ్మ్.
అంటే ఫ్యామిలీస్‌లో చాలా చూసాను. అందరిది <smacks lips> ఒక గవర్నమెంట్ జాబు వేరే సె సెటిల్డ్‌గా ఉన్నారు.
హ్మ్.
తిను అంటే ఆయన యాక్చువల్‌గా karate master plus dance master కూడా.
ఓహ్!
ఆహ్, టెన్త్ అయిపోయింది. బయటికొచ్చాను. అప్పుడే నాకు ఇన్ <chuckles> ఇప్పుడు అది ఏం తెలియని ఏజ్‌లో కాబట్టి అది <chuckles> అట్రాక్షను.
మీ లవ్ స్టోరీ చెప్పండి ఫస్ట్. మీ లవ్ స్టోరీ నుంచి పెళ్ళిలోకెళ్దాం. మీ లవ్ స్టోరీ చెప్పండి. అట్రాక్షన్ నుంచి స్టార్ట్ అయింది. హ్మ్.
ఇంకా లవ్ అంటే ఓకే. తనే ప్రపోజ్ చేశారు. అప్పుడు మనకు పెద్దగా తెలీదు. బయటికొచ్చాను. అప్పుడే టెన్త్ అయిపోయింది. బయటికొచ్చాక ఇంటర్‌లో జాయిన్ అయ్యి welcome party ఉంటే <smacks lips> అందులో డాన్స్ పెర్ఫార్మన్స్ ఇచ్చాను.
హుహు.
అక్కడ నుంచే నాకు ఆల్బమ్ సాంగ్స్ ఆఫర్ వచ్చింది. జ్యోతి అక్క అని తను తీసుకెళ్ళింది.
హ్మ్. హుహు.
అప్పటి నుంచే డాన్స్ చిన్నప్పటి నుంచి కొంచెం పిచ్చిలేండి బాగా.
ఇంట్రెస్ట్ బాగా.
ఇంకా అలా అలా చేస్తూ స్టడీని కొంచెం నెగ్లెక్ట్ చేశా.
హ్మ్. అప్పుడు ఎంత చదువుకున్నారు?
ఆహ్, నాది ఇంటర్ డిస్కంటిన్యూ. ఆ!
ఓకే.
చెప్తున్నాను కదా! ఈ ఆల్బమ్ సాంగ్స్ ఆఫర్స్ వచ్చేసరికి నేను స్టడీని కంప్లీట్ నెగ్లెక్ట్ చేశా.
ఆ టైం. ఓకే.
అలా వెళ్తూ చేస్తున్నప్పుడే తిను కూడా పరిచయం.
ఈయన కరాటే మాస్టర్ కదా! అలా ఆయన ఎలా పరిచయం?
ఆహ్, అంటే హ్మ్. అప్పుడు మమ్మీ వాళ్ళు ఒక రెంట్ హౌస్‌లో ఉండేది.
ఓకే.
ఆహ్, <smacks lips> ముందు ఆ ఇంటి ముందే స్కూలు. తను దాంట్లో పీటీ సార్‌గా వర్క్ చేసేవారు.
హ్మ్.
<chuckles> అలా అంటే మా తమ్ముళ్ళందరూ అక్కడ అదే స్కూల్‌లో చదువుతుండే.
ఓహ్! ఓకే.
ఇంకా ఏదో వాళ్ళకు డాన్స్ కాంపిటీషన్ ఉంటే నేను ఇంట్లో సాంగ్ కంపోజ్ చేసి పంపించాను.
హ్మ్. హ్మ్.
<chuckles> ఆ సాంగ్ వాళ్ళక్కడ పోయి వాళ్ళ మాస్టర్‌కి చెప్పారు. ఇలా మా అక్క నేర్పించింది.
నువ్వు డాన్స్ నేర్పిస్తే ఓకే.
ఆ! నేను నేర్పించి పంపించాను.
ఓకే.
ఎవరు మీ అక్క ఎవరు బా జ అంటే ఓకే.
హ్మ్. నేర్పించింది.
హ్మ్. అలా కొంచెం అలా అలా పరిచయం ఎ అంటే వెళ్ళాను స్కూల్ దగ్గరికెళ్ళాను.
హ్మ్.
ఎవరు చేశారు కంప్ అంటే నేనే. ఆ! ఓన్ అంటే కొంచెం డాన్స్ ఇంట్రెస్ట్. కాకపోతే నేనెక్కడ వెళ్ళి నేర్చుకోలేదు. <smacks lips> ఏదున్నా ఓన్‌గా కొంచెం థింక్ చేసుకుంటాను.
హ్మ్.
ఇలా మూమెంట్స్ ఆ బీట్‌ని బట్టి ఏదో ఓన్‌గా ట్రై చేస్తూ ఉంటాను. అట్లా తన పరిచయం అయితే అలా అయింది.
హ్మ్.
తర్వాత ఈ కాలేజ్ అని తెలుసుకొని అక్కడ రావడం.
హ్మ్.
<chuckles> అలా వచ్చి అలా అలా <chuckles> లవ్ స్టోరీ స్టార్ట్ అయింది.
మ్యారేజ్ అయి లవ్ స్టోరీ స్టార్ట్ అయిన తర్వాత మ్యారేజ్ ఇంట్లో ఒప్పుకున్నారా?
లేదు. <chuckles>
దానికి కూడా మళ్ళీ ఫైటా?
ఫైటా? మామూలు టార్చర్ కాదు. హ్మ్.